గృహజ్యోతి పథకంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో స్పష్టతనిచ్చారు. పార్టీలు వర్గాలకు అతీతంగా అర్హులందరికీ గృహజ్యోతి పథకం వర్తిస్తుందన్నారు. రాష్ట్రంలోని వివిధ అంశాలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇచ్చారు. ప్రధానంగా గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇండ్లు, వ్యవసాయ పథకాలు, సోయా కొనుగోలు వంటి ముఖ్యమైన సమస్యలపై చర్చలు జరిగాయి. ముందుగా గృహజ్యోతిపై ఎమ్మెల్యేలు మధుసూదన్ రెడ్డి, ఆది శ్రీనివాస్, నాగరాజు పలు ప్రశ్నలు సంధించారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమాధానమిచ్చారు. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, గృహజ్యోతి పథకం కొనసాగింపుపై సభలో డిప్యూటీ సీఎం స్పష్టతనిచ్చారు.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి కుటుంబాలకి 200 యూనిట్ లోపులు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పినటువంటి వాగ్దానాన్ని నిజం చేస్తూ ఈ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా గృహజ్యోతి పథకాన్ని పెద్ద ఎత్తున అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం అధ్యక్ష. దీనికి సంబంధించి మొదటి ప్రశ్నకి అవునండి. రెండో ప్రశ్నకి ఇందులో కేవలం మహిళలే కాదు అధ్యక్ష, యావత్ కుటుంబాన్ని యూనిట్ గా తీసుకొని ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళలు, కుటుంబ సభ్యులు అందరికీ లబ్ధి చెందేటట్టుగా ఈ పథకాన్ని అమలు చేస్తా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే ఈ పథకానికి సంబంధించి రాష్ట్రంలో ఎస్పీడీసీఎల్ లో భాగంగా, ఎన్పీడీసీఎల్ లో భాగంగా ఎవరెవరి ఏరియాల్లో జిల్లాల వారీగా పెద్ద ఎత్తున ఈ పథకాన్ని అమలు చేస్తా ఉన్నాం అధ్యక్ష. టీజీఎస్పీడీసీఎల్లో మొత్తంగా 25,35,560 కుటుంబాలకి ఈ ఉచిత కరెంటుని 200 యూనిట్ లోపులో వాడుకునేటువంటి వాళ్ళందరికీ కూడా వారు కట్టాల్సిన బిల్లుని వారు కట్టకుండా వారి తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఈ టీజీఎస్పీడీసీఎల్కి ప్రతి నెల చెల్లిస్తూ ఉంది ఇన్ని లక్షల కుటుంబాలకి. అట్లాగే ఎన్పిడిసిఎల్ సంబంధించి కూడా ఆ పరిధిలో ఉన్నటువంటి జిల్లాల్లో 27,46,938 కుటుంబాలకి ఆ కుటుంబాలు చెల్లించాల్సినటువంటి 200 యూనిట్లు సంబంధించిన బిల్లుల్ని వారు తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఎన్పిడిసిఎల్కి ప్రతి నెల చెల్లిస్తూ ఉంది అధ్యక్ష. వెరసి మొత్తంగా రాష్ట్రంలో 52,82,498 కుటుంబాలకి ఈరోజు ఉచితంగా అంటే వారు కట్టాల్సిన బిల్లుల్ని వారి తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎస్పీడీసీఎల్కి ఎన్పీడీసీఎల్కి బిల్లులు చెల్లిస్తూ ఉంది అధ్యక్ష.
సీఎం రేవంత్ రెడ్డికి ప్రజల మనోభావాలు పట్టడం లేదని శాసనసభ విప్ కేపీ వివేకానంద్ గౌడ్ విమర్శించారు. అనుభవరాహిత్యంతో రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని అన్నారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి కేపీ వివేకానంద మీడియాతో మాట్లాడారు. పిచ్చోడి చేతిలో రాయిలాగా రాష్ట్రం పరిస్థితి అయిపోయిందని విమర్శించారు. జీహెచ్ఎంసీ విభజనపై కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు సైతం గొంతెత్తుతున్నారని కేపీ వివేకానంద తెలిపారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సైతం హైదరాబాద్ విభజనపై అసెంబ్లీలో నిరసన తెలిపారని అన్నారు.
కుక్కలు చింపిన విస్తరిలా హైదరాబాదును మార్చే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. గ్రేటర్ హైదరాబాద్ నుండి ఒక్క మంత్రి కూడా లేరని అన్నారు. జీహెచ్ఎంసీ విభజనపై మేయర్, ఉప మేయర్, కార్పొరేటర్లను కూడా కనీసం సంప్రదించలేదని, జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో కూడా దీనిపై సమగ్ర చర్చ జరగలేదని తెలిపారు. దొంగచాటున హైదరాబాద్ మహానగర విభజన బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారని మండిపడ్డారు.
ఈ ముఖ్యమంత్రి గారికి మొదటి నుండి కూడా పరిపాలన పట్ల అవగాహన లేదు, పరిపాలన అనుభవం లేదు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన నియోజకవర్గ ప్రజలతో సంబంధాలు లేవు. పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రాంతంలో సమస్యలు తెలియదు, ప్రజలకు మనోభావాలు తెలియదు. తెలిసినదల్లా ఒకటే, మొదటి నుండి కూడా ఏ రకంగా దొడ్డిదారిన అధికారం చేజిక్కించుకోవాలా, ఆ తద్వారా ఆ అధికారంతో ఏ రకంగా డబ్బులు మూటలు కట్టుకోవాలా, ఇదొక్కటే దురాలోచన తప్ప ప్రజల మనోభావాలు, ప్రజల యొక్క అవసరాలు, భవిష్యత్ తరాల వారికి ఏం కావాలనేది ఎప్పుడు కూడా వీరికి ఆలోచన లేదు. ఎందుకంటే స్వతహాగా ప్రజలతో సంబంధాలు లేవు, ఎప్పుడు మంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి సత్సంబంధాలు ఉన్నటువంటి అధికార యంత్రాంగంతో కానీ ప్రభుత్వంతో కానీ పనిచేసినటువంటి దాఖలాలే లేవు. ఈరోజు అందుకే చెప్తా ఉన్నాం, ఈ రేవంత్ రెడ్డి గారి చేతిలో ఎట్లా అయిపోయిందంటే మేమందరి మా హైదరాబాద్ అంతా కూడా ఒక పిచ్చోని చేతిలో రాయలుగా అయిపోయినది. ఈ మాట బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడిగా కాదు, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ప్రజాప్రతినిధులు కూడా బాహాటంగా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చిన సంగతి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. నేను అసెంబ్లీ సమావేశంలో జిహెచ్ఎంసీ అమెండ్మెంట్ బిల్ ఏదైతే దానిపైన ఉన్నదో, చర్చ ఉన్నదో, మేము బహిష్కరించి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇబ్రహీంపట్నం శాసనసభ్యుడు స్పష్టంగా ముఖ్యమంత్రి గారి ముట్టకాయలేసే విధంగా మాట్లాడిన సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పేదేమో ప్రజాపాలన, కానీ చేసేది మొత్తం అంతా కూడా నియంతృత్వ ధోరణితోని రాజరిక పాలనని కనపరిచే విధంగా తన యొక్క ఆలోచన విధానం, తన యొక్క పరిపాలన స్పష్టంగా కనపడతా ఉన్నది.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pawan kalyan తనకు కొండగట్టు ఆంజనేయ స్వామిపై ఉన్న అచంచల భక్తిని మరోసారి చాటుకున్నారు. తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో ఉన్న ఈ ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని సందర్శించిన ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో జరిగిన ఓ పెను ప్రమాదం నుండి తనను కొండగట్టు అంజన్నే కాపాడారని, ఇది తనకు పునర్జన్మ లాంటిదని భావోద్వేగంగా వ్యాఖ్యానించారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో ఈ ప్రాంతంలోనే తాను హైటెన్షన్ విద్యుత్ తీగల ప్రమాదం నుండి అద్భుతంగా బయటపడ్డానని pawan kalyan గుర్తు చేసుకున్నారు. ఆ స్వామి ఆశీస్సులతోనే తాను ప్రాణాలతో ఉన్నానని, అందుకే కొండగట్టు నాకు పునర్జన్మనిచ్చింది అని బలంగా నమ్ముతానని తెలిపారు. అడుగడుగునా ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చి నడిపిస్తున్నది కూడా ఆ అంజన్న స్వామి అని ఆయన పేర్కొన్నారు.
చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చింది పునర్జన్మనిచ్చిందంటే దానికి ప్రత్యక్ష సాక్షి మన సత్యం గారు. సో నాకున్న సన్నిహితులు, స్నేహితులు వీళ్ళందరూ ఉండే మధ్యలో మేము ఇక్కడికి వచ్చి శ్రవణ్ దాసు, శ్రవణ్ గారు మేము అందరూ వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఇది యాక్సిడెంట్ అయితే హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బతుకున్నా నాకు ఈ రోజుకి తెలియదు. అందుకే నాకు కొండగట్టు ఆంజనేయుల మీద, ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి, అపారమైన గౌరవం, అపారమైన కృతజ్ఞత. ఈరోజు అర్చక ప్రముఖులు కోరుకున్నారు, మాకు ఇక్కడ ఒక దీక్షా విరమణకి సత్రం మనకి ఏదైనా చౌల్ట్రీ ఏదైనా కావాలి, దీనికి ఏదైనా చేయమంటే నేను ఆ రోజు విన్నాను. కానీ అదృష్టవశాత్తు స్వామివారి కటాక్షం, ఆశీస్సులు, అక్కడ కూటమి ప్రభుత్వం రావటం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేయటం, గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి సహకారం, మేమందరం కలిసి పనిచేయటం, అంటే ఇంతమంది కలిసిన ఆశీస్సులు మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనటానికి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే దీనికి ప్రత్యేకించి సహకరించిన టీటీడీ సభ్యులు, తెలంగాణ నాయకులు మనకి మహేందర్ రెడ్డి గారు కానీ, అలాగే యాదాద్రి ఆర్కిటెక్ట్ బోరుగాపు ఆనంద్ సాయి గారికి కానీ, ప్రతి టీటీడీ బోర్డు సభ్యులకి, వీళ్ళందరూ కలిసి కట్టుగా కృషి చేసి TTD chairman BR Naidu గారి దృష్టికి తీసుకుపోయారు. సో వీళ్ళందరూ కూర్చొని సమిష్టిగా చాలా పెద్ద మనసుతోటి, ఎందుకంటే కొన్నిసార్లు బ్యూరోక్రటిక్ ప్రాసెస్లో అందరికీ మనసు ఉంటుంది కానీ చేయడానికి ఆ పనులు నడవు.
ఆదిలాబాద్ జిల్లా పరిధిలోని వివిధ ప్రాజెక్టుల కారణంగా నష్టపోయిన భూ నిర్వాసితులకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భూ నిర్వాసితులు అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ ముట్టడికి ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మద్దతు తెలుపుతూ స్వయంగా రైతులతో కలిసి పాల్గొన్నారు. పాయల్ శంకర్ ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన రైతులను హైదరాబాద్లోని బషీర్బాగ్ నిజాం కాలేజ్ హాస్టల్ ముందు పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొనగా పోలీసులు ఎమ్మెల్యే పాయల్ శంకర్తో పాటు పలువురు రైతులను అరెస్ట్ చేశారు. భూ నిర్వాసితులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని నాయకులు తెలిపారు.
పరిహారం వెంటనే ఆదిలాబాద్ రైతులకు పరిహారం వెంటనే, ఆదిలాబాద్ రైతులకు పరిహారం వెంటనే.
కోటా చనాక ప్రాజెక్టును వెంటనే, కోటా చనాక ప్రాజెక్టును వెంటనే, కోటా కొనుగోలుపై
హలో హలో నరసింహ, బయట ఉంటది, బయట.
ఆటో యూనియన్లకు ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఆటో యూనియన్ నాయకులు చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ క్రమంలో అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన ఆటో యూనియన్ల నాయకులను హైదరాబాద్ బషీర్బాగ్ చౌరస్తా వద్ద పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేసి తరలించారు. ముందస్తు చర్యల్లో భాగంగానే అరెస్టులు చేసినట్లు పోలీసులు తెలిపారు. రాహుల్ గాంధీని దేశ ప్రధానిగా చేసే వరకు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త దీక్షతో అంకిత భావంతో పనిచేయాలని టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి పిలుపునిచ్చారు. సంగారెడ్డి పట్టణంలో నిర్వహించిన తెలంగాణ ఆదివాసీ కాంగ్రెస్ బునియాది కార్యకర్తల సమ్మేళనం శిక్షణా తరగతుల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఆదివాసీ కార్యకర్తలు నాయకుల దేశవ్యాప్త శిక్షణా తరగతుల్లో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లా శిక్షణా తరగతులు సంగారెడ్డి పట్టణంలోని పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమం గిరిజన corporation chairman, national Adivasi Congress vice chairman Bellaiah Naik ఆధ్వర్యంలో జరిగింది. 3 రోజుల పాటు జరగనున్న శిక్షణా తరగతులకు ఇది మొదటి రోజు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఇకపై నిర్వహించే ప్రతి శిక్షణా తరగతిలో మహిళలకు కనీసం 50% ప్రాతినిధ్యం కల్పించాలని సూచించారు. త్వరలో ఏర్పాటు చేయనున్న జిల్లా కమిటీలో కూడా మహిళలకు సముచిత స్థానం కల్పించాలని, అందులో కనీసం 30 మంది మహిళలు ఉండేలా చూడాలని అన్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ మహిళలకు 10 మంది వరకు అవకాశం కల్పించేలా నిర్ణయం తీసుకోవాలని పేర్కొన్నారు.
ప్రాణం ఉన్నా కానీ భర్త చనిపోతే మంటలు వేసేవారు. అవన్నీ చూసి ఇది అన్యాయం, మనం పుట్టినాం, ఎప్పుడు పుట్టినాం, ఎప్పుడు చనిపోతామో, కానీ మనము చేతులారా వాళ్ళని చంపుతున్నామే. ఇప్పుడు బాల్య వివాహం అవుతుంది. వాళ్ళు 9 ఏళ్ళ లోపలనే పెళ్లి చేసేవాళ్ళు. 9 ఏళ్ళు దాటితే పెద్ద నేరం, ఎంతో పెద్ద ఆడపిల్ల అయిపోయింది, సమాజంలో అందరూ ఏలెత్తి చూపేటవాళ్ళు. 9 సంవత్సరాల లోపల చేసేవాళ్ళు. కర్మగాలి భర్త మరి సంవత్సరానికి 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు చనిపోతే ఆ పిల్లను కూడా అందులో చేసేవాళ్ళు. అంత ఘోరమైన పరిస్థితుల్లో వాళ్ళు ధైర్యం చేసి వచ్చిందంటే మరి 195 సంవత్సరాలు జరుపుతున్నామంటే వాళ్ళు ఎంతో రాత్రి పగలు కష్టపడి సమాజానికి ఇచ్చిన ఆ మేలు కొలుపుని ఈరోజు మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. వచ్చే తరాలకు కూడా మనం ఇవన్నీ చెప్తేనే తెలుస్తాయి.
అసెంబ్లీలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై జరుగుతున్న చర్చలో బీఆర్ఎస్ పార్టీ పాల్గొనకపోవడం అత్యంత బాధాకరమని పీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ విమర్శించారు. 2 టర్ములు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం పోరాడి సాధించుకున్న తెలంగాణలో రెండుసార్లు అధికారంలో ఉండి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజల ఆశలను వమ్ము చేసిందన్నారు. గులాబీ పార్టీ మోసం చరిత్రలో మిగిలిపోతుందని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఉమ్మడి రంగారెడ్డి, పాలమూరు జిల్లాలతో పాటు కొంత నల్గొండ జిల్లా సాగునీటి అవసరాల కోసం రూపొందించిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను బీఆర్ఎస్ పూర్తి చేయలేకపోయిందని అన్నారు. సాగునీటి కోసం ఉపయోగపడే ఈ కీలక ప్రాజెక్టును పూర్తిగా నిర్లక్ష్యం చేశారని విమర్శించారు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పట్ల బీఆర్ఎస్ పార్టీ చర్చల్లో పాల్గొనలేదంటే రెండు పర్యాయాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏ ఆకాంక్షలతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలతోటి నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి పార్టీగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఈ చరిత్రలో నిలిచిపోతుందనేది మనం వాస్తవాన్ని గ్రహించాలి. ఎందుకనంటే కాళేశ్వరం కంటే ముందు ఏదైతే ప్రాజెక్టును ప్రారంభించినటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు కానీ, నల్గొండ కొంత ప్రాంతానికి కానీ సాగునీటి కోసం ఉపయోగకరమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఏమాత్రం కూడా కంప్లీట్ చేయకుండా కేవలం 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్పి మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిపిఆర్ మాత్రం 84,298 కోట్ల రెడీ చేస్తారు. కానీ దాని డిపిఆర్ కోసం మాత్రం కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 2023లో దాన్ని వెనక్కి పంపితే కనీసం అధికారంలో ఉన్నప్పుడు దాని రిమార్క్ కూడా ఐడెంటిఫై చేయనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు మహబూబ్ నగర్ పట్ల, రంగారెడ్డి పట్ల, నల్గొండ ప్రజల పట్ల కళ్ళబొల్లి మాటలు చెప్పి తెలంగాణ సమాజాన్ని నీటి విషయాల పట్ల వారు చేసినటువంటి